యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుంచి నలభై ఎనిమిదో వచనం వరకు. ముప్పై నాలుగో వచనంలో పేతురు ఇక మాట్లాడడం ఆరంభిస్తా వచ్చాడు. ఇదిగో ఇప్పుడు నాకు ఒక విషయం చాలా రూఢీగా అర్థమైంది. దేవుడు పక్షపాతి కాడు. దేవుడు ఏ మనిషిని కూడా లెక్క పెట్టేవాడు కాదు. దేవుడు ఎవరో మీద ఆయన పక్షపాతి అంటే దేవుడు ఒక వ్యక్తిని ఇశ్రాయేలీయుడు కాబట్టి పాపం చేసిన చూసి చూడనట్టు ఉండేవాడు కాదు. ఒక అన్యుడు దేవుని దగ్గర రావాలని ప్రయత్నం చేసినప్పుడు చూసి చూడనట్టు ఉండేవాడు కాదు. కనుక పక్షపాతి కాదు అని అంటే ఆయన స్వీకరించడం దగ్గరికి వచ్చేటప్పటికి దేవునికి ఏ పక్షపాతము లేదు అనే విషయాన్ని చాలా చక్కగా పేతురు గ్రహించి ఈ విషయాన్ని చెబుతా ఉంటున్నాడు. చెబుతూ ఆయన అంటున్నాడు, ఆయన ప్రతి దేశంలో ముప్పై ఐదో వచనంలో ఆయన అంటున్నాడు, ప్రతి దేశంలో ఆయన ఉంటున్న వారందరూ ఎవరైతే ప్రభు మీద ప్రభు యెడల భయభక్తులు కలిగి ఉంటున్నారో, ఎవరైతే మంచి చేస్తూ ఉంటున్నారో వారందరినీ ఆయన స్వీకరిస్తూ ఉంటున్నాడు. అంటే రక్షణ అని చెప్పట్లేదు, కానీ ఈ రెండు దేవుని దగ్గరకు రావడానికి చాలా కీలకమైన విషయాలని చెప్తున్నాడు. ఒకటి, దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండడం. భయం అంటే ఏదో శిక్షిస్తాడు, ఏదో నాశనం అయిపోతామనే అలాంటి భయం, విపత్తు గురించి, శిక్ష గురించి, పర్యవసానం గురించిన భయం కాదు. కానీ ఈ భయము ప్రాథమికంగా దేవుని యెడల ఉంటున్న మర్యాదను బట్టి వచ్చే భయం. ఈ భయము ఏదైతే దేవుని యెడల మర్యాద ఉంటుందో ఆ భయమును ఇక్కడ తీసుకొని మాట్లాడుతూ, ఆ భయము ఎప్పుడైతే ఉంటుందో మనము ఇతరులకి మేలు చేసేవారిగా క్రియలు కూడా ఉంటాయి. ఒట్టి విశ్వాసము క్రియలు లేకుండా అసాధ్యము. విశ్వాసం వాస్తవమైతే క్రియలు కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే. క్రియలు లేకుండా విశ్వాసము ఉండదు. అంతేకాకుండా ఆయన ముప్పై ఆరో వచనంలో నీకు ఇది ఈ సంగతి మీకు తెలిసే ఉంది అంటున్నాడు. ఏంటి తెలిసే ఉంది? యేసు ప్రభు గురించిన సంగతి. ఆ ప్రాంతం అంతట్లో యేసు ప్రభు గురించిన సంగతి ఖచ్చితంగా అందరికీ తెలుసు. కనుక యేసు ప్రభు గురించిన సంగతి తెలుసు అని చెబుతూ ఈ యేసుని, ఈ యేసు ద్వారానే ఈ సమాధాన శుభవార్త, సువార్త ప్రకటించబడుచున్నది. యేసే అందరికీ ప్రభు అని చెబుతా ఉంటున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఒక గురువులాగా, లేకపోతే ఒక మంచి ఆయనలాగా, లేక ఒక ప్రవక్తలాగా మాత్రమే కాదు, కానీ ఆయన అందరికీ ప్రభువు అని అంటే ఆయన దేవుడిలాగా ఖచ్చితంగా చూపిస్తా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మానవ అవతారాన్ని తీసుకున్న దేవుడు అనే విషయాన్ని అపోస్తులు వారి సువార్తలో చాలా స్పష్టంగా చెబుతా వచ్చారు. యేసుని రక్షకుడిగా స్వీకరించాలి అని అంటే మనం యేసు పాపరహితుడని, యేసు ఆ దేవుని ద్వారా వచ్చినవాడు, లేక దేవుడు ఆయన ఆయన పంపించారని, ఆయన స్వయంగా దేవుడని, అంతేకాకుండా ఆయన మన పాపముల కొరకు ప్రాణం పెట్టిన వాడని, ఆయనే మెస్సయ్య, ఆయనే క్రీస్తు, ఆయనే ప్రభు అని ఖచ్చితంగా విశ్వసిస్తేనే మనం నిజమైన యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడుగా ఎరగలం. అంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారు ప్రభువు అంటే అన్నిటి మీద అన్నిటి మీద సర్వాధికారం కలిగిన ఆయన దేవుడు అనే విషయాన్ని గ్రహించాలి. అంతేకాకుండా ఆయన మెస్సయ్య అంటే క్రీస్తు అభిషేకించబడిన వాడు అనే విషయాన్ని కూడా మనం నమ్మాలి. ఏ ఒక్కటి నమ్మకపోయినా యేసుక్రీస్తు ప్రభువారిని మనం తక్కువ చేసినట్టుంటాం. యేసు ప్రభుని తక్కువ చేస్తే మనం యేసు ప్రభు ఇచ్చే నిజమైన రక్షణని పూర్తిగా మనము పొందలేము, మనం దాన్ని పూర్తిగా అనుభవించలేము. అంతేకాకుండా ఆయన యేసుక్రీస్తు ప్రభుకి ఏమైతే జరిగిందో అదంతా చెప్తూ యూదియా ప్రాంతం అంతట్లో, గలిలయ ప్రాంతం అంతట్లో యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిజం తీసుకున్న తర్వాత ఆయన దేవుని ద్వారా పంపించబడ్డాడని, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అభిషేకించబడ్డాడని, ఆయన చుట్టూ తిరుగుతూ అనేకులకి మంచి చేస్తూ సైతాను కబంధ హస్తాల్లో ఉంటున్న వారందరికీ విడుదల ఇస్తా వచ్చాడు అని చెబుతా ఉంటున్నాడు. నజరేయుడైన యేసు అనే పదాన్ని వాడుతున్నాడు. ఈ నజరేయుడైన యేసు అనే పదం అంతా శ్రేష్టమైన పదం ఏం కాదు. ఎందుకంటే నజరేతు అని అంటే భయంకరంగా వెనకబడిన మురికివాడ ప్రాంతం లాంటిది కనుక అది పెద్ద ఎన్నదగిన ప్రాంతం కాదు. కాబట్టి అలాంటి చిన్న ప్రాంతం నుంచి, అలాంటి తృణీకరించబడిన ప్రాంతం నుంచి, అలాంటి అసహ్యమైన ప్రాంతం నుంచి యేసు ప్రభు రావడము అనేది చాలా విడ్డూరంగా ఉంటుంది. కనుక ఈ ఈ ఈ మాటని దాచిపెట్టాలి. కానీ వాస్తవాన్ని చెప్తా ఉంటున్నాడు. ఏంటంటే మానవుని అభిప్రాయము, ప్రాంతీయత, ఆ తర్వాత మానవుని యొక్క సొంత ఆలోచనలు ఏవి యేసుక్రీస్తు ప్రభు ఎవరు అనే దాన్ని పెంచవు, తగ్గించవు. యేసు దేవుడు, ప్రవక్తలు చెబుతా వచ్చారు. ప్రవచనాలు బట్టి ఆయన దేవుడు, ప్రవచనాలు బట్టి ఆయన రక్షకుడు, ప్రవచనాలు బట్టి ఆయన క్రీస్తు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన రుజువుపరుస్తా ఉంటున్నాడు. ఈ యేసు శత్రువు యొక్క చేతిలో, సైతాన్ చేతిలో నుంచి విడిపించాడు. ఎందుకంటే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఎందుకంటే అనే పదం చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు ఒకడికి తోడుగా లేకపోతే సైతాను దగ్గర నుంచి పూర్తి విడుదల ఎవరూ పొందలేరు. కనుక మనము సైతాన్ దగ్గర నుంచన్నా, లేక శోధన దగ్గర నుంచన్నా, లేక మన లోపల ఉంటున్న నైజం దగ్గర నుంచన్నా నిజమైన విడుదల పొందాలంటే దేవుడు మనకి తోడుగుండడం తప్ప వేరే మార్గమే లేదు. అంతేకాకుండా వాళ్ళు ఈ యేసుక్రీస్తు ప్రభు జీవితాన్ని ఆ ప్రాంతం వాళ్ళు చూసి వాళ్ళు ఓర్వలేక యేసు ప్రభుని ఇక్కడ ఆ పేతురు వాడిన పదజాలన ఆయనని చెట్టుకి ఉరిదీశారు అనే పదం వాడుతూ వచ్చాడు. హ్యాంగ్డ్ ఆన్ ఎ ట్రీ అనే పదాన్ని చెట్టుకి వేలాడదీశారు. వాస్తవంగా మొదటి శతాబ్దంలో సిలువ వేయబడడానికి ఈ పదాన్ని వాడేవాళ్ళు. అయితే సిలువ వేయబడ్డాడు అని అంటే ఇది ప్రజలు చేసిన తప్పే, కానీ యేసు ప్రభు పాపం కాదు అని చాలా ఖచ్చితంగా ఈయన రుజువు చేస్తూ యేసు ప్రభు ఇలా చనిపోయిన తర్వాత మరలా మూడో దినాన్ని తిరిగి లేచాడు ఈయనని అని చెప్పి సువార్తని ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నారు. నలభై రెండు నలభై మూడు వచనాలు అంటున్నాడు. ఈ యేసునే దేవుడు అందరికీ న్యాయాధిపతిగా నియమించాడు. ఈ యేసునే దేవుడు అందరికీ పాపక్షమాపణ కొరకే మార్గంగా నియమించాడు. అంటే ఈ యేసే ఈయన ఈయన ముందే మనం లెక్క చెప్పాలి, ఈయన ముందే మనం ఒక రోజు నిలబడాలి. ఏ మానవుడైనా యేసుకే లెక్క చెప్పాలి, యేసు ముందే నిలబడాలి, యేసే తీర్పు తీరుస్తాడు అని చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా రెండవది, యేసు ద్వారానే పాపక్షమాపణ, ఇంకో వేరే మార్గం లేదు. ఏ ఆచారము ద్వారా, ఏ పద్ధతి ద్వారా, ఏ పుట్టుక ద్వారా, ఏ ఆ ఇశ్రాయేలు తనం బట్టి, ఏ మేము యూదా మతంలో పుట్టిన వారం అనే ఏది కూడా మనకి రక్షణ తీసుకొని రాదు. కానీ యేసు క్రీస్తు ప్రభు ద్వారానే పాప క్షమాపణ అని చెబుతా ఉంటున్నాడు. అంటే యేసుని కేంద్రీకృతమైన సువార్తని ఇక్కడ చాలా చక్కగా ఈయన చెప్పడం మనం చూడొచ్చు. యేసుని కేంద్రీకృతం చేసుకొని చెబుతున్న సువార్త, ఆయనే దేవుడు, ఆయనే ప్రభువు, ఆయనే మెస్సయ్య, ఆయనే క్రీస్తు, ఆయనే మన న్యాయాధిపతి, ఆయనే మన పాపాలను క్షమించే రక్షకుడు అనే విషయాన్ని ఎప్పుడైతే చెబుతా ఉంటుండగా నలభై నాలుగో వచనంలో ఈ మాటలు చెబుతా ఉంటుండగా, కనుక ఈ మాటలు అంటే చాలా కీలకమైన మాట ఇది. ఈ మాటలు అని పలికినప్పుడు యేసు గురించి, యేసే ప్రభు, యేసే రక్షకుడు, యేసే న్యాయాధిపతి, యేసే ఆ క్రీస్తు, యేసే అని ఈ మాటలు పలుకుతుండగా పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా పేతురు చెప్తున్న ఈ మాటలు కరెక్ట్, ఈ మాటలు వాస్తవం, ఈ మాటలు నిజం, దీనికి నేనే ముద్ర అని చూపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినట్టు మనము ఈ మాటలు అనే అర్థాన్ని మనం చూడొచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఆ ఆ ప్రజలపై వచ్చినప్పుడు వాళ్ళు అన్య భాషల్లో మాట్లాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చారు. ఇది చూసి ఆ సున్నతి పొందిన విశ్వాసులు, అంటే యొప్పే నుంచి ఎవరైతే ఆ పేతురుతో పాటు బయలుదేరి వచ్చారో ఈ యూదులైన విశ్వాసులు, వీళ్ళు ఆశ్చర్యపోతా వచ్చారు. ఎందుకు ఆశ్చర్యపోతా వచ్చారంటే, పేతురు ఇక్కడ ఒక చాలా చక్కటి మాట మాట్లాడతాడు. నలభై ఏడవ వచనంలో ఆయన అంటాడు, వీళ్ళని బాప్తిజం నుంచి ఎవరు ఆపగలరు? ఎందుకంటే వీళ్ళు మనం పొందినట్టే పరిశుద్ధాత్మ దేవుడిని పొందారు. మనం పొందిన పరిశుద్ధాత్మ దేవుడిని పొందారు అని పేతురు అన్నట్లేదు, కానీ మనం పొందినట్లే అపోస్తుల కార్యం రెండో అధ్యాయం పెంతెకోస్తు దినాన్న మనం ఎట్లయితే పరిశుద్ధాత్మ దేవుడిని పొందామో వీళ్ళు కూడా అట్లానే పరిశుద్ధాత్మ దేవుడిని పొందారు అనే విషయాన్ని చెబుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో మనల్ని ఎట్లయితే దేవుడు పిల్లలుగా స్వీకరించాడో వీళ్ళని కూడా దేవుడు పిల్లలుగా స్వీకరిస్తా వచ్చాడు అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఒకవేళ గనక వీళ్ళకి ఈ రుజువు పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి వీళ్ళు అన్ని భాషల్లో మాట్లాడే ఈ రుజువు గనక కనిపించకపోతే వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు రక్షించబడిన వాళ్ళు, వీళ్ళు దేవుని ద్వారా ఆ స్వీకరించబడిన వాళ్ళు వీళ్ళకి బాప్తిజం ఇవ్వచ్చు అని అక్కడ ఉంటున్న యూదులైన క్రైస్తవులు నమ్మేవాళ్ళు కాదు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే వచ్చారో వీళ్ళకి అదే నమ్మకం, ఇది వీళ్ళు దేవుని ద్వారా స్వీకరించబడ్డారు, ఇంకా మేము కాదనలేం. ఒకవేళ ఈ రుజువే లేకపోతే బహుశా యూదులు మీరు సున్నతి చేయించుకోవాలి, మీరు సబ్బాతు ఆచరించాలి, మీరు యూదా మతంలోనికి రావాలి, మీరు ఆ ఆచారాలు చేయాలి, అప్పుడే మీరు క్రైస్తవులు అవుతారని అనేవారేమో. కనుక దేవుడు అద్భుతంగా రుజువు వేస్తా వచ్చాడు. ఇక్కడ అపోస్తులు చేతులు పెడితే కొన్ని సందర్భాల్లో పరిశుద్ధాత్మ దేవుని పొందినట్టు మనం చూడొచ్చు. కానీ ఈ సందర్భంలో చేతులు పెట్టేందుకు పరిశుద్ధాత్మ దేవుడిని పొందలేదు. కొన్ని సందర్భాల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాళ్ళు బాప్తిజం తర్వాత పొందుతూ వచ్చారు. కొన్ని సందర్భాల్లో బాప్తిజం ముందు పొందుతూ వచ్చారు. కొన్ని సందర్భాల్లో రక్షించబడిన వెంటనే బాప్తిజ పరిశుద్ధాత్మ దేవుడు ని పొందుతూ వచ్చారు. ఆ తర్వాత కొన్ని సందర్భాల్లో పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు వాళ్ళు భాషల్లో మాట్లాడినట్టు మనం చూడొచ్చు. ప్రాముఖ్యంగా యెరూషలేంలో ఒకసారి, సమరయలో ఒకసారి, ఆ తర్వాత అన్యులు ఇక్కడ, ఈ ఇవన్నీ భాషల్లో మాట్లాడడానికి రుజువు ఏంటంటే దేవుడు వీళ్ళని స్వీకరిస్తున్నాడు. అన్యులు చేర్చబడుతున్నారు, సమరయులు చేర్చబడుతున్నారు, లేక యూదులు చేర్చబడుతున్నారు. అంతేగాని ఒక వ్యక్తి చేర్చబడ్డాడు అంటే ఖచ్చితంగా భాషల్లో మాట్లాడాలనే నియమం ఏది లేదు. కనుక వీళ్ళు ఆ చేర్చబడ్డారని ఆది సంఘంలో ఆయన రుజువు పరచడానికి ఈ యొక్క అద్భుతమైన సూచనని ఆయన ఇస్తా వచ్చాడు. కనుక ఆ పేతురు చెబుతా ఉంటున్నాడు, వీళ్ళని దేవుడు స్వీకరించాడు. చివరి వచనంలో ఆయన అక్కడ ఉంటున్న వారందరికీ ఆజ్ఞ ఇస్తా ఉంటున్నాడు. ఇదిగో మీరు ఖచ్చితంగా మీరు మీరు వీరికి బాప్తిజం ఇవ్వండి అని ఆజ్ఞ ఇస్తున్నాడు. ఎవరికి బాప్తిజం ఇవ్వమని ఆజ్ఞ ఇస్తున్నాడు అంటే తనతో పాటు యొప్పే నుంచి వచ్చిన క్రైస్తవులైన విశ్వాసులకి మీరు వీరికి బాప్తిజం ఇవ్వండి అని చెప్తున్నాడు. అంటే ఇంక వీళ్ళు ఏం చేయనవసరం లేదు, వీళ్ళు ప్రభు ద్వారా స్వీకరించబడ్డారు, ఇంకేమీ ఆచారం చేయనవసరం లేదు, వీళ్ళు వెంటనే బాప్తిజము మీరు ఇవ్వండి అని చెబుతా ఉంటున్నారు. ఇంకో మాటలో చాలా ఖచ్చితంగా పేతురు వీళ్ళు దేవుని ద్వారా స్వీకరించబడ్డారని ఆ వచ్చిన వారికి కూడా రుజువు చేసి రూఢిగా చెప్తా ఉంటున్నాడు. అలా ఆ అది అయిపోయిన తర్వాత వాళ్ళు పేతుర్ని కొన్ని రోజులు, చాలా రోజులు వాళ్ళతో ఉండమని బ్రతిమాలుకుంటా వచ్చారు. పేతురు సమ్మతిస్తా వచ్చాడు. ఇది కూడా ఏం చూపిస్తా ఉందంటే వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళడమే ఎక్కువ, ఆ యూదులు అన్యులతో ఉండరు, కానీ వీళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్నారు అని అంటే వీళ్ళందరూ మనమందరం యేసుక్రీస్తు ప్రభు కుటుంబం అనే లోతైన అవగాహన అక్కడ ఉంటున్న వారందరికీ వచ్చింది కాబట్టి వాళ్ళు అక్కడ ఉండడానికి ఇష్టపడతా వచ్చారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీలో పక్షపాతం లేదు. దేవా, నీవు చేసే రుజువులు, నీ కార్యాలు, నీవు మమ్మల్ని స్వీకరించిన విధానం ఎంత అమోఘం. మేమేమి చేయకుండానే క్రీస్తు ద్వారా మమ్మల్ని స్వీకరిస్తూ వచ్చు. దేవా, ఈ శ్రేష్టమైన అనుభవాన్ని మేము చాలా విలువైందని ఎరిగి కాపాడుకునే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.